టైంలో ఏమైందంటే ఒకసారి యాక్సిడెంట్ అయ్యి నాకు కాలు ఇరిగిపోయింది అనమాట. మారావా అరవై నువ్వు గమ్మున పని చేసుకోవాలి, పైసలు ఏమైందామంటే ఇన్నోవైంది రాబోయ్ అని చెప్పి నన్ను ఫుల్ తిడుతున్నాయి గైస్. సన్న birthday అనమాట. సో గైస్ sridar chapa మీకు అందరూ తెలిసిందే.
అన్న కొత్త ఒక చిన్న మంచి పని చేద్దామని చెప్పి ముందుకు వస్తుండు. అందరి సపోర్ట్ అయితే 100% కావాలి.
ఏంది
చేప పేరుంది అంటే నేను చిన్న ఉన్నప్పుడు ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల మార్కెట్ లో పని అవుతుండే.
అందరు చూడరు ఈ వీడియో. Once again happy birthday. దావత్ ఫ్రిడ్జ్ లో నింపుతుర్రు అన్ని, ఫ్రిడ్జ్ లో నింపుతుర్రు అన్ని.
సప్నాకి
ఎందుకు అంత పుట్టింగ్ why?
ఎప్పుడు చూసినా మమ్మల్ని
ఆల్రెడీ జుమ్ అయిపోయినా నువ్వు?
నాకు ఎప్పుడు ఏం చెప్తారో తెలుసా గైస్, మనం సెట్ కావాలా వేరే వాళ్ళని కూడా సెట్ చేయాలరా మన దోస్తులని.
నేను అదే చెప్తా నేను ఇంత పెద్ద gift ఇస్తాను అసలు అనుకోలేదురా.
మనస్ఫూర్తి కోరుకుంటున్నాను పైకి రావాలని చెప్తాను.
Thank you so much.
So hey guys, welcome back to my channel. This is benhur rider 46 కాదు. సో ఎందుకు అది మీకు ముందు ముందు తెలుస్తుంది. సో ఈ రోజు వచ్చేసి సన్న birthday అనమాట. సో సన్న గురించి ఒక 2 minutes మాట్లాడతాం. సో సన్నీ అనేది నాది చాలా లాంగ్ రిలేషన్, అది అందరికీ తెలిసింది. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను ఇంటర్వ్యూలో గురించి చెప్తుంటా. సో ఎట్లా అంటే సన్నీ అనేది నా జర్నీ చాలా చిన్న ఉన్నప్పుడు స్టార్ట్ అయింది గైస్. అప్పట్లో నేను కాలేజ్కి పోతుండే. అప్పుడు సన్నీ చిన్న ఉన్నప్పుడు ఫుల్ కష్టపడుతున్నాను అనమాట. ఫుల్ కష్టపడి కష్టపడి పని నేర్చుకుంటూ ఆ పనిలో లైక్ ఫుల్ ప్రొఫెషనల్ లెక్క చేస్తాడు అనమాట. సో ఆ వర్క్ నేను చేసేటప్పుడు చూస్తుండే నా కాలేజ్ టైంలో ఏమైందంటే ఒకసారి యాక్సిడెంట్ అయ్యి నాకు కాలు ఇరిగిపోయింది అనమాట. ఆ టైంలో నేను కాలేజ్కి పోకుండా ఇంట్లోనే ఉండే. సో దాని తర్వాత ఏమైంది, నా బ్యాక్లాగ్స్ పడి నేను కాలేజ్ అవన్నీ మానేయాల్సి వచ్చింది. సో ఆ టైంలో నేను ఖాళీగా ఇంటి దగ్గర తిరుగుతుంటే సన్న ఏం చేసిండు, నాకు ఖాళీగా ఏం తిరుగుతారు అబ్బాయి, ఖాళీగా తిరిగితే ఖరాబ్ అయిపోతాం అని చెప్పి నాకు సన్న నేర్చుకున్న పని మొత్తం నాకు నేర్పించిండు. సో నేర్పించినాక ఆ పని నేను నేర్చుకొని ఇద్దరం కలిసి ఒక లెవెల్ వరకు అయితే మొత్తం మాత్రం ఎంత అయితే అంత హ్యాండిల్ చేసుకుని వచ్చినాం అయితే. మా దగ్గర అట్లా ఎందుకంటే మా దగ్గర కార్ లేకుండే, లైక్ బండి లేకుండే, చక్కగా లైక్ అంటే కరెక్ట్ ఒక మిడిల్ క్లాస్ లో క్లాస్ ఫ్యామిలీ అనుకుని అట్లుంటుంది అనమాట.
ఏం లేకుండా గైస్ అసలు
అన్న నేర్చుకున్న పని వల్ల మనం దాంతో నేను షోరూమ్ లో పనిచేసిన, అన్న నేను కలిసి పనిచేస్తుండే, ఇద్దరం కలిసి మస్తు పైసలు కమాయించాం guys, మస్తు పైసలు కమాయించినాం, మస్తు మందికి పని కూడా నేర్పించినాం.
పని చేసినాం ఇద్దరం మస్తు కష్టపడ్డాం,
సో అట్లా సన్న నాకు ఒక దారి చూపించిండు. కానీ గ్యాప్ లో ఏమైతుందంటే సన్న నేను పని నేర్చుకున్నాక సన్న ఆఫీస్ లో పని చేస్తుండే, నేను ఇంటి దగ్గర పని చేస్తుండే అనమాట. సో సన్న ఏం చేస్తున్నా అంటే ఇంటికాడ కస్టమర్ బండ్లు ఏవైతే వస్తాయో పర్సనల్ ఇంటికాడ చేసేవి, సో బండ్లన్నీ ఇంటికాడ పంపిస్తే నేనేం చేస్తున్నా అనమాట, ఆ పని దందం చేసుకొని నేను వీడియోలోకి వెళ్ళిపోతున్నా.
టైం పాస్ చేస్తాం.
నాకు చిన్నప్పటి నుంచే వీడియోలు అంటే పిచ్చి, ఇక బండ్లు లేపడం అవి ఇవి అన్ని చేసుకోవడానికి వీడియోస్ కోసం వెళ్ళిపోతున్నాను. నేను ఇంటికాడ పని చేయకపోతున్నాయి కొంచెం. ఆ టైంలో సన్న ఇంటికాడికి వచ్చినాక సన్న ఫుల్ లొల్లిలు అవుతుండే, నన్ను తిడుతుండే, ఒక్కొక్కసారి కోపం అలిగేసి వెళ్ళిపోతుండే, వారం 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 మాట్లాడకపోతుండే.
వెళ్ళిపోతుండే కదా.
ఎందుకంటే కస్టమర్ వచ్చి వెయిట్ చేస్తాడు, అన్నం తిడతాడు అంటే అట్లా ఆ భయం వల్ల నన్ను తిడుతుండే. ఎందుకంటే ఒక కమిట్మెంట్ ఇస్తాం కదా, ఆ కమిట్మెంట్ మనం వెహికల్ రిటర్న్ చేయాలి. సో నా వల్ల పని అనేది లాగ్ అవుతుండే. నేను ఆ టైంలో ఏం చేస్తుండే, వీడియోస్ చేయలేకపోతున్నా అనమాట. అయితే నన్ను తిడుతున్నా అనమాట, వీడియోస్ ఏందిరా నీకు ఏం పిచ్చిరా వీడియోస్ వీడియోస్ చిన్నప్పటికెళ్ళి మొత్తం అంటే ఎన్ని యాక్సిడెంట్లు అయినా కూడా నేను ఇంకా వీడియోలు చేసుకుంటూ ఉంటున్నావు, వారా వారా పోయిను గమ్మున పని చేసుకోవాలి, పైసలు ఏమైందామంటే ఇన్నోవైందిరా అని చెప్పి నన్ను ఫుల్ తిడుతున్నాయి గైస్. అది పిచ్చి చిన్నప్పటి నుంచి ఇక వీడియోస్ చేయాలా వీడియోస్ చేయాలా అని చెప్పి.
పిచ్చి కాదు ముద్ర అది.
సో ఏం గమనిస్తారా ఈ వీడియోస్ చేసి పని చేస్తే నాలుగు పైసలు వస్తాయి కదా అని అంటే, సో ఈరోజు యూట్యూబ్ లో ఒక 6 లక్షల మందిని గమనించిన, ఇన్స్టాగ్రామ్ లో ఒక 4 లక్షల మందిని గమనించిన. ఏం గమనించిన వీళ్ళందరినీ గమనించిన. సో మీ అందరి వల్లనే మనం ఈరోజు ఈ స్టేజ్ లో ఉన్నాం గైస్. సో వీనికి ఏం ఇచ్చినా నా లైఫ్ లో తక్కువనే అనిపిస్తుంది, ఎందుకంటే నా హార్డ్ టైమ్స్ లో నా సక్సెస్ లో అన్నిట్లో సన్నీ ఉన్నాడు. సన్నీ లేనిది నేను ఈ స్టేజ్ కి రాకపోతుండే. సో వీనికి ఏం ఇచ్చినా తక్కువనే అని చెప్పి నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. సో అందుకే ఈ డిసిషన్ తీసుకున్నా. సో సన్నీ అన్నకి మీరు ఎట్లయితే నాకు అందరు సపోర్ట్ చేస్తారో అట్లనే సన్నీ అన్న కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి ఈ ఛానల్ అయితే మనం ఓపెన్ చేసాం అనమాట. సో ఇది సన్నీ అన్న పేరు మీద మనం ఛానల్ ఓపెన్ చేస్తున్నాం. నేను అన్నకి ఇచ్చే gift ఏంటంటే, నేను ఎన్ని రోజులు వీడియోస్ చేసి కమాయించిన క్రౌడ్ ని నీకు షేర్ చేస్తున్నా, నీకు అది gift ఇస్తున్నా అది. సో దాన్ని నువ్వు మెయింటైన్ చేయాలా. సో నాకు ఎట్లయితే మీరు అందరు సపోర్ట్ చేస్తారు అట్లనే సన్నీ అన్న కూడా సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నా.
చేస్తా కంపల్సరీ.
సో సారీగా మస్తు మాట్లాడేసాం మనం, cake కట్ చేద్దాం, ఎంజాయ్ చేద్దాం. అండ్ సన్నీ అన్న వాళ్ళ ఫ్రెండ్స్ మీరు కూడా గుర్తుపడతారు అందరూ. సో ఐదు sridar chapa మీకు అందరూ తెలిసిందే. సన్నీ అన్న వీళ్ళు మస్తు క్లోజ్ అన్నమాట. నాకు సన్నీ అన్న పరిచయం అంటే నాకు తెలుసు ఆల్రెడీ చూస్తుంటా నేను వీడియోస్, కానీ సన్నీ అన్న వాళ్ళకి ఎక్కువ క్లోజ్. అలా నేను సన్నీ అన్న త్రూ ఈ విధంగా కలిసిన అనమాట. So thank you so much for coming.
ఏం లేదన్నా, అన్న హ్యాపీ birthday.
బ్రో చింటూ చింటూ డాన్సర్ చింటూ రాలేదు.
Dancer Chintu మిత్రులు ఉన్నారు.
ఫ్యామిలీ మ్యాన్ అయిపోయినా అన్నాడు. మేమంతా బ్యాచిలర్స్.
సో అందరూ వచ్చేసాను ఒకసారి ఇటు. సార్ కెమెరా చూపి ఎంతమంది చూస్తున్నట్టు.
వదిలేసినాను.
సో గైస్ ఇంత మంది వెయిట్ చేస్తారు అప్పటి నుంచి.
నేను బ్యాచలర్ అడుగు ఫస్ట్.
నువ్వు డాన్సరా?
నా రెండు పెళ్ళిళ్ళైనా వదిలేసిన. లివింగ్ రిలేషన్షిప్ లో ఉంటుంది.
సో గైస్ ఇప్పుడైతే మనం cake కటింగ్ చేద్దాం. cake కటింగ్ చేసినాక మీకు ఈ ఫామ్ హౌస్ అయితే క్రేజీ ఉంది గైస్. ఈ ఫామ్ హౌస్ చూపిస్తాం మీకు. Happy birthday Sunny bye.
గైస్ వెదర్ కూడా బ్లెస్ చేస్తుంది, బ్లెస్సింగ్స్ పడుతున్నాయి పైన, వర్షం పడుతుంది లైట్ గా పని పడనట్టు పడుతుంది.
నాన్ స్టాప్ ఉంటుంది అలా.
ఉంచేస్తుండే cake అంతా తినిపిస్తున్నది.
అరే ఆ cake అనుకుంటారు ఏమనుకుంటారు అట్లా పెడుతుర్రు. బంద్ సాఫ్ట్వేర్ ఏమో లైట్. గైస్ డాన్సర్ రాలే అనమాట, డాన్సర్ ఫన్ ఉంటుండే అనుకో.
ఫుల్ ఫన్ ఉంటున్నా. సో నేను ఎప్పుడు మేము వీడియోలో కానీ ఎప్పుడు చెప్పాలి సన్న, కానీ మాకు ఎప్పటికో ఫుల్ క్లోజ్.
అయ్యో అయినా కూడా అంతే డేంజర్ తెలుసా మీ అందరు. అవును.
ఇక అన్న మాటలు అయితే వస్తారు 100%. Happy birthday. And అన్న కొత్త ఒక చిన్న మంచి పని చేద్దామని చెప్పి ముందుకు వస్తుండు. అందరి సపోర్ట్ అయితే 100% కావాలి.
సో సన్నీ అన్న పని ఎట్లుంటుందో మీరు
చూస్తే అన్న ఆబ్వియస్లీ ఈ కంటెంట్ అనేది చెప్పింది.
మొన్న మాట్లాడింది అయితే క్లిక్ అయిపోతుంది అనుకో.
అలా
అలాగ ఆలోచన ఉంది కాదు.
అన్న ప్రియాంక చేప పేరుంది.
ఏంది
అంటే నేను చిన్న ఉన్నప్పుడు ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల మార్కెట్ లో పని అవుతుండే. ఇక ఆడ అందరితో చాప చాప అని చెప్పి పెట్టిన వాళ్ళతో తిరుగుతున్నాను. అలా అట్లా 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 వచ్చింది.
చేప నీళ్ళలో ఉంటది కదా, మళ్ళీ నువ్వు ఎందుకు వేసినావు?
వాన
పెద్ద పెద్ద చేపలు వచ్చేసి పెద్ద పెద్ద చేపలు పట్టుకున్నాడు.
అట్లా
ఇట్లనే ఇలాంటి birthday లు ఎన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నా. అట్లనే 3-4 10 ఫామ్ హౌస్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. మన సననబి ఇంకొకటి ఏదో ప్రారంభిస్తుండు, దానివల్ల మీరు ఏం చేయాలంటే ఫుల్ సపోర్ట్ చేయాలా.
అలా ప్లీజ్
సపోర్ట్ చేయాలి, like
like share comment subscribe చేయరు, మర్చిపోకూరి. అందరు చూడరు ఈ వీడియో.
దావత్ Party
Once again happy birthday. దావత్ ఫ్రిడ్జ్ లో నింపుతుర్రు అన్ని, ఫ్రిడ్జ్ లో నింపుతుర్రు అన్ని. ఫ్రిడ్జ్ లో
దావత్ ఉంది అందరికి తెలుసు.
దావత్ ఉంది, పింక్ కలర్ కలిపేమో ఇచ్చిర్రు.
ఇలాంటి
రెండు ఆయన మాటలు వస్తుంది.
అంత లేదు, తిప్పుతున్నావు.
దొంగ గాయస్, పాము ఇవాళ వచ్చిండు, ఇన్ని రోజులు రాలే.
నువ్వు ఏ
నేను చెప్పినా కదా ఈ మంత్ వచ్చి నేను కడతా రాకి, ఇట్లా చేయకు అనాలా, అట్లా చేస్తా నేను.
రాఖీ కడతాను.
చూడు మీరు, నేను చెయ్యకపోతే నేను నా పేరు బెనరేటరే కాదు.
సాయి.
గైస్ తెలుసా స్నాపర్
చాక్లెట్
నాకెట్లా?
చాక్లెట్ తినిపిస్తారు.
రే వంశీ, ఏంది వంశీ నీ తమాషా? ఏడవైనా ఇదేనా?
ప్రియాంక పిలిచిందా మదర్ ప్రామిస్ చాక్లెట్ అని.
గైస్ నేను ఎవరో తెలుసా?
చూడనా?
కాదు, ఐరిస్ కోసం అది మొత్తం తీసుకొని పోతున్నావు.
ఎందుకు యాక్టింగ్?
గైస్ ఇవ్వట్లేదు అమరమేర్ గైస్, cake కావాలా తిని.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నువ్వెందుకు తెచ్చుకుంటున్నావు? చేతులు ఉన్నాయి కదా మళ్ళా. అబ్బా వంశు తిను, వంశు అని.
మీరిద్దరే తినండి, నేను ఎందుకులే. ఆమె కూడా సేమ్ సేమ్ తింటుంది.
తిను, ఎప్పుడు తినే.
గాయస్ తింటున్నాం.
నువ్వు తింటున్నావు ఆను.
నా తమ్ముడు నేను అందుకే.
ఇవన్నీ పాము లెక్కలు చేయకు, నువ్వు పెట్టిన పేరు నిజమైతుంది చెప్తున్నా నేను. మొన్న ఎందుకు రాలే అడుగు, అడగవా?
ఏం పాము? అయ్యా అన్న నాకు పనులున్నాయా అన్న?
నాకు ఫోన్ చేసి
సపోర్ట్ చేస్తున్నా ఇద్దరికి, నువ్వు మెల్ల ఇంకా నుండి
ఏం సపోర్ట్ అన్నా?
వస్తున్నా ఫోటో దిగు.
అయ్యో cake అయిపోయింది అప్పుడే.
స్విమ్మింగ్ పూల్ లో దుంకుతాను.
అరే cake.
చలో స్విమ్మింగ్ పూల్ వచ్చి కడతారా? కట్టరు. తలకాయ వస్తుందంటే అన్న తింటేనే తింటుంది.
సరే అన్న, మస్తు అయింది. కొత్త వాళ్ళు వచ్చారన్న.
ఎందుకు ప్రియాంక, ఎందుకు కొత్తలో వస్తే అయిపోయిందా? వాళ్ళు మన వీడియోలోకి వచ్చిరా, birthday కోసం వచ్చారు. గైస్ ఈమె రెబేకా, మీకు తెలిసింది, లాస్ట్ వీడియోలో చూసుంటారు కళ్ళు వీడియోలో.
జలక్షిరా. హాయ్.
అండ్ ఈమె వచ్చేసి సప్నా గైస్. సప్నా అంటే డ్రీమ్ అనమాట. ఈమె ఎక్కడికే రాలి, చైనాకెళ్ళి వచ్చింది. చైనానే కదా, చైనా చైనా తుమ్ కాశ్మీర్, కాశ్మీర్కి వెళ్ళి వచ్చిందంట గైస్ ఈమె.
సో నచ్చితే కమెంట్ అయ్యండి గైస్. అదే
ఎవరికి నీకా?
నాకు కాదు, మీ సప్నకి.
ఎందుకు అంత పుట్టింగ్ why? ఏ ఊరికొచ్చింది చూడు, రాఖీ కట్టించుకొని మాట్లాడు. జరు పక్క జరు.
నువ్వు కూడా అందరితో కట్టించుకో.
నువ్వు వీడికి రా, నువ్వు కూడా కట్టించుకో. నీకు కూడా.
500 కూడా ఇచ్చినా కదా ఐరిస్, ఇంకేం కావాలా? మళ్ళా కట్టి మళ్ళీ ఇస్తా.
ఏ 9 రూపాయలు.
ప్రియాంక ప్రియాంక కట్టాలని చెప్పు.
9 రూపీస్. నువ్వు ఎక్కువ యాక్టింగ్ వర్రకు, నువ్వు కట్టు, నువ్వు కట్టించుకో ఫస్ట్.
కట్టానా?
గాయస్ ఇలా birthday ఉంది కదా, cake తిందామని వచ్చింది గాయస్. ఐరిస్ వస్తుంది కదా చూసుకోమని చెప్పి వచ్చిండు.
ఎందుకైనా అలా చెల్లె కదా గైస్, చూడండి నిద్ర పట్టదు.
ఎందుకు వచ్చిండు birthday పూట? ఎవరు ఏమన్నారు
సేఫ్ ఉందో లేదో అని చెప్పి వచ్చిండు.
వాళ్ళ అమ్మ తిడుతుందంట.
మీ చెల్లె మా చెల్లె మా చెల్లె సేఫ్
ఇలా నిన్న అంటలేను.
నా మాట విను, రాఖీ కట్టించుకో అందరు, నేను నీకు సపోర్ట్
అన్న యాక్టింగ్ ముంగట వెనకాలకెళ్ళి
ఏం సపోర్ట్ అన్న? దేనికి సపోర్ట్?
ఏ సపోర్ట్ అనో సపోర్టో సపోర్ట్ అనో
దేనికి సపోర్ట్?
నేను ఎందుకు చేస్తా? నేను ఎందుకు చేస్తా నీకు?
ప్రియాంక బి వాళ్ళ టీమే.
మొత్తం ఫామ్ హౌస్ మొత్తం రీసౌండ్ వస్తుంది.
వాళ్ళ టీమే.
నువ్వు ఐరిస్ తోనే ఉంటావు నువ్వు.
ఆడు తీస్తాను తీసుకుంటా అబ్బాయి, ఏం చేయాలి చెప్పు?
ఐరిస్ ఎప్పుడున్నా?
ఏం తెలుసా?
నువ్వు ఎప్పుడు వచ్చి కలుస్తున్నావు ఏందని చెప్తలేదు ఏమి కూడా. ఏ వస్తలేడు వంశీ అంటుంది. మొన్న ఫరాజ్ భాయ్ చూసిందంట నేను వీళ్ళ ఇంటికాడ. ఎందుకు పోయినా వీళ్ళ ఇంటికాడికి మాకు తెలియదు.
పూజ ఉండే అన్న.
ఎందుకు పోయినావు?
పూజ ఉండే వాళ్ళ
పూజ ఉంటే మమ్మల్ని లేదు పూజకి.
ఒంటి గంట రాత్రిలో పూజ ఉంటదా?
హలో, ఎందుకు పిలవాలే? నేను చెప్పినా సనన్నా, నేను ఫోన్ చేయలే నీకు.
Very good. నేను కాదు భయ్, నువ్వు రాకు.
తీసుకో.
అర్థమైందా?
ఇది మన పద్ధత.
వద్దు గైస్, ఇగో సన్న welcome channel welcome video ఇది. ఇట్లా చేయొద్దు. ఈ లొల్లి అయినా మన ఛానల్ లో చూసుకుందాం.
అడగదు గాయ్స్.
అవేమో తెగదు కదా అంటుండు.
కానీ నేనైతే సపోర్ట్ చేస్తా, నన్ను ఒక్క మాట నాకు.
వంశీబాయ్ జర జరుగు, ఎప్పుడు అడ్డం ఉంటావు?
ప్రియాంకతో అటు ప్రియాంక.
పక్క జరగ.
ఇది పద్ధత ఐరిస్.
ఉరికిపోయింది ఐరిస్.
మళ్ళీ ఫాస్ట్ ఉంటారు తెలుసా?
అచ్చా.
రుద్దురా.
చూడు ఏంది ఇది?
ఏం చేసిండు?
cake పూసుకుంటారు వీళ్ళు.
చూసినా ప్రాబ్లమే ఉంది అని చెప్పిన మొత్తం cake ఇలా పెట్టి ఇలా పెడతా మూతికి.
స్విమ్మింగ్ పూల్ వేద్దాం గాయ్స్. ప్రియాంక
గైస్ ఏమో ఇస్తుందంటే అప్పటికెళ్ళి అందరు ఉన్నారని చెప్పి రాలేదంట మధ్యలో.
అన్న కన్ను కొడుతున్నా వెంకలకి వెళ్ళి ప్రియాంక.
పెద్ద ప్లానింగ్ ఉంది. అమ్మో.
ఏయ్.
నీకుంది ఇక. నీకుంది.
ఇలా birthday కాబట్టి గమ్మనుంటున్నాడు. చూపిస్తాను నీకు ఇక ముందు.
టార్చర్ ఎప్పుడు చూసినా మమ్మల్ని
ఆల్రెడీ జుమ్ అయిపోయినా ఏంది నువ్వు?
అది ఫస్ట్ ఈమె కొట్టింది.
నేను కాదు బెన్నీ.
నిన్ను కొడితే నేను కావాలన్నారా రే?
యాక్టింగ్ వద్దు, తప్పింది.
ప్రియాంక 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 వేసింది.
ప్రియాంక ప్రియాంక ఏ ప్రియాంక కొట్టు చేస్తారు గాయ్స్.
సారీ.
ఇలా సన్నాన birthday కాబట్టి వదిలేస్తున్నా, వదిలేయ్. ఏమన్నా చేసుకోరి, వదిలేస్తున్నా గాయ్స్. ఈ రోజు నేను ఏమన్నా
కంగ్రాచులేషన్
ఖుషి కాదు. అంటే ఇప్పుడు 4 లక్షల మంది 6 లక్షల మంది నాడు అంత కష్టపడి సంపాదించిండు. ఇప్పుడు వాళ్ళ గురించి నేను కంపల్సరీ చేయాలి ఏదో ఒకటి. నేను అనుకున్నైతే చేసి చూపిస్తా.
నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను పైకి రావాలని చెప్తాను.
వినర్, నేను ఇంత పెద్ద gift ఇస్తాను అసలు అనుకోలేదురా. Thank you so much. నేను చేస్తా,
చేస్తా కాదు, చింపేస్తా,
చేసి చూపిస్తా గాయస్.
చేద్దామనా
మీరు అందరు సపోర్ట్ చేయరు గాయస్.
చింపేస్తాం చింపేస్తాం అన్న.
అరే నీ అమ్మ నువ్వు కొట్టు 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 టైమింగ్.
ఒకసారి
గాయస్, నేను శాల్వా తెచ్చిన గాయస్ సన్న గురించి, కానీ చెప్పలే.
సిలిండర్.
పెద్ద మనిషి, నాకు పెద్ద మనిషి ఈడే.
నిజంగా అంటున్నా గాయస్, దీని గురించి అంటే నేను చెప్పాలంటే వీడు చాలా కష్టపడ్డాడు, చాలా కష్టపడ్డాడు అంటే నాతో కష్టపడ్డాడు, నన్ను చూసి కాదు.
నేను చూసే నేర్చుకుని ఎట్లా కష్టపడాలను. నాకు ఎప్పుడు ఏం చెప్తారో తెలుసా గాయస్, మనం సెట్ కావాలా వేరే వాళ్ళని కూడా సెట్ చేయాలరా మన దోస్తులని అయినంత వరకు అని చెప్పి.
నేను అదే చెప్తా గాయస్, కానీ అందరికీ సెట్ చేసినాం కానీ వాళ్ళు రాలే, మనతోనైతే రాలే వాళ్ళు.
మేము ట్రై చేసినాం, 100% ఇచ్చినాం, కానీ మనం అన్నం కలిపి 100 రోజులు పెట్టగలుగుతాం, మనం తినిపిలేం కదా.
తినిపిలేం. ఇంకేందంటే ఇద్దరు కలిసి ఉన్నాం కదా guys. ఇద్దరు కలిసి ఉంటే ఏమనుకుంటారు, వాళ్ళు ఒకటి, మనం బయట వాళ్ళని అనుకుంటారు. అట్లా కాదు
ప్రాణం పంచు స్నేహానికి అర్థం తెలిసిందిక్కడే.
మాతో ఉన్నోళ్ళకి తెలుస్తుంది మేము మాతో ఉన్నోళ్ళకి ఎట్లా సపోర్ట్ చేస్తాం, వాళ్ళని ఎట్లా చూసుకుంటాం అనేది.
అని అనుకుంటారు. ఏమని చాలా మంది ఇప్పటివరకు ఉన్నారు,
సో చాలామంది కొంతమంది అనుకున్నారు అనమాట, అరే ఎంతైనా అలా ఒకటి రాబాయ్ వాళ్ళిద్దరు అని చెప్పి.
అనుకుని అనుకుని వెళ్ళిపోయారు.
కానీ మేము ఇద్దరం ఒకటి ఎందుకంటే మా ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉంటుంది. ఆ వేరే వాళ్ళకి అండర్స్టాండింగ్ లేక వాళ్ళు వెళ్ళిపోతారు అంతే, అంతకుమించి ఇంకేముండదు.
వేరే వాళ్ళ దగ్గర అండర్స్టాండింగ్ లేదు, అంతే గాయస్.
ఎమోషనల్ అవుతున్నా భయ్యా. Thank you, I love you.